ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే thalliki vandanam పథకానికి సంబంధించి ఫిబ్రవరి 6వ తారీఖున సీఎం మనకి చంద్రబాబు గారు కీలక మీటింగ్ అయితే పెట్టబోతూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థుల తల్లుల ఖాతాలకు ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున విడుదల చేసే తల్లికి వందనం పథకానికి సంబంధించి చర్చించబోతూ ఉన్నారన్నమాట. ఫిబ్రవరి 6వ తారీఖున ఈ మీటింగ్ అయితే జరుగుతుంది. అంటే ఫిబ్రవరి 6న cabinet meeting అయితే పెడుతున్నారన్నమాట. ఆంధ్రప్రదేశ్ cabinet meeting 6వ తారీఖున ap cabinet సమావేశం అయితే కానుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన 6న ఉదయం 11 గంటలకు మంత్రివర్గ సమావేశం జరుగుతుందని సిఎస్ కార్యాలయం సర్క్యులర్ అయితే జారీ చేసింది. కేబినెట్ ఆమోదం కోసం ప్రతిపాదిత అంశాలను ఫిబ్రవరి 4వ తేదీలోగా పంపాలని చెప్పేసి వివిధ ప్రభుత్వ శాఖలకు ఆదేశాలు అయితే వెళ్ళినాయి అనమాట. అయితే మనకి అక్కడ తల్లికి వందనం పథకం ఏదైతే ఉందో దానికి సంబంధించి విధి విధానాలు ఖరారు చేయాలని చెప్పేసి ఇక్కడ మీటింగ్లో డిస్కస్ చేస్తారని చెప్పి తెలిసిందనమాట. అంటే ఫిబ్రవరి 6వ తారీఖున మనకి తల్లికి వందనం పథకానికి సంబంధించి మార్గదర్శకాలు అయితే రాబోతూ ఉన్నాయి. సో ఇది ఈ పథకానికి సంబంధించి ఎవరైతే ఈ పథకం కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ పథకాలకు సంబంధించి సమగ్ర సమాచారం ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ ఉంటాను నేను.